ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇంటర్ సిఎక్స్ నుండి international voice and non voice ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే టూ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని లక్ష ఇరవై ఐదు వేల నుండి మూడు లక్షల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో Hyderabad లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఉండడం అనేది జరిగింది. వాయిస్కి సంబంధించి మనం ఏం వర్క్ చేయాల్సి ఉంటుంది, నాన్ వాయిస్కి సంబంధించి ఏం వర్క్ చేయాల్సి ఉంటుంది అనేది కూడా ఇవన్నీ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి అయితే మీరైతే క్లియర్గా చూసుకోండి. ఎలాంటి రిలేటెడ్ స్కిల్స్ ఉండాలి అనేది కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. ఈ కామర్స్కు సంబంధించినటువంటి వెబ్సైట్స్ మీద మనకి అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. Written and verbal communication skills అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో మనకి మినిమం టైపింగ్ స్పీడ్ వచ్చేసి at least thirty words per minutes అయినా ఉండి ఉండాలనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే తప్పనిసరిగా మనకి గ్రాడ్యుయేట్ లేదా అండర్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ అయితే మాత్రమే రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో ఎవరైతే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళకి రిక్వైర్మెంట్ అయితే ఎలిజిబుల్ అయితే లేదనేసి తెలియజేస్తున్నారు. మినిమం మనకి కస్టమర్ సర్వీస్కి సంబంధించి అవగాహన అయితే ఉండి ఉండాలి. సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఇంటర్నేషనల్ చాట్ అండ్ వాయిస్ సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే eligible. Good written and verbal communication skills అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ వాయిస్ అండ్ చాట్ సపోర్ట్కి సంబంధించి వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వెంటనే జాయినింగ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ ఫ్రమ్ ఆఫీసే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు అనమాట. Twenty four by seven rotation షిఫ్ట్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్స్లో కూడా వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి క్యాబ్ అనేది కంపెనీ నుండి థర్టీ కిలోమీటర్స్ వరకు మేమే ప్రొవైడ్ చేస్తాం అనేసి తెలియడం అనేది జరుగుతుంది. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి Hyderabad కోకాపేట దగ్గర అయితే ఉంటుందన్నమాట. ఇన్సెంటివ్స్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము అనేసి తెలియజేస్తున్నారు. ఇక్కడ మీకు రెండు రకాల Hr యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నేరుగా వారితో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ ఉండడం అనేది జరిగింది. టెన్ ప్లస్ టూ ఉన్న ఎలిజిబుల్ కాబట్టి. సో ఎవరికైతే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్లో ఉన్నాయో వారు వెంటనే అప్లై చేసుకోండి, లేదా Hr నేరుగా కమ్యూనికేట్ అవ్వండి. So thank you friends, thank you so much for watching. Please like and comment and share.